అన్ని లోకాలలో ఉన్నటువంటి 14 లోకాలలో ఉన్నటువంటి ప్రతి జీవకోటికి యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష, నాగ, సరే ఇతర లోకాలలో అధోలోకాలలో ఉన్నటువంటి ప్రాణులకి వీటన్నిటికీ కూడా ఈ శ్వాసే బేసిస్. అంత అద్భుతమైనటువంటి మౌలికమైనటువంటి ఆధారభూతమైనటువంటి ఫండమెంటల్ బేసిక్ కాన్సెప్ట్ పట్టుకుంటున్నారు మీరు. ఆషామాషి అయినటువంటి పని మీరు చేయటం లేదు. ఈ శ్వాస గురించి తెలుసుకోవటానికి మీకు జాగరూకత ఉంటే చాలు. మీ శరీరంలోకి వెళ్తుంది, మీ శరీరంలోకి బయటకు వస్తుంది. దానికి ఇంకోళ్ళు ఎందుకు చెప్పటం ఏదైనా లీనం అయిపోండి ఆ శ్వాసలో. ఏ ఆలోచన వద్దు. ఎక్కడ ఉన్నా ఏమి చేస్తున్నా ఈ శ్వాసని గమనించుకోవటం అనేటటువంటి ట్రిక్ నేర్చుకోండి మీరు. ఇప్పుడు మీరు గమనిస్తున్నారే, అదే మీరు నడుస్తున్నా అలా గమనించుకోగలగాలి శ్వాసను. ఆపకండి శ్వాసను గమనించటం. నా మాటలు విన్నా శ్వాసను గమనించుకోవాలి, ఎదుటవాడితో మాట్లాడుతున్నా శ్వాసను గమనించుకోవాలి. గమనించుకోవాలంటే నా ఉద్దేశం ఏంటి? శ్వాస లోపలికి వెళ్తుంది, శ్వాస బయటకు వస్తుంది. ఇంతవరకు మీకు తెలుస్తూనే ఉంది. ఇన్హలేషన్, ఎక్స్హలేషన్, లోపలికి వెళ్ళే శ్వాస, బయటకు వచ్చే శ్వాస, దాన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఏదైనా పేరు పెట్టండి దాన్ని. యోగ శాస్త్రము దానికి ప్రాణము అపానము అని పేరు పెడుతుంది. చాలా జాగ్రత్తగా ఈ తేడా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. లోపలికి వెళ్ళేటటువంటి శ్వాసను అపానము అంటాం, బయటకు వచ్చేటటువంటి శ్వాసను ప్రాణము అంటాం. ఇన్నాళ్ళు మీరు దీన్ని రివర్స్లో ఆలోచిస్తూ ఉండి ఉండేవారేమో. ఇది చాలా జాగ్రత్తగా ఈ పదజాలాన్ని గుర్తుంచుకోండి యోగ విద్యలో. లోపలికి వెళ్ళేటటువంటి శ్వాస ఉచ్ఛ్వాస, ఇన్హలేషన్, బయట నుంచి లోపలికి వెళ్తున్నటువంటి శ్వాసను యోగ విద్యలో అపాన వాయువు అంటాం. తిరిగి బయటకు వచ్చేస్తున్నటువంటి శ్వాసను ప్రాణవాయువు అంటాం. ఇన్నాళ్ళు దీనికి వ్యతిరేకంగా అనుకున్నామే, కొన్ని కారణాంతరాల వల్ల ప్రకృతిలోని అనేక రహస్యాలను యోగులు కావాలని దాచారు.